Panchakalyani రెండవ భాగం. శ్యామల నగరం రాజు అడిగిన దానికి వీరదాసు ఇలా చెప్పసాగాడు. ఈ సంఘటన నా బాల్యంలో జరిగింది. మా తండ్రికి విస్తారంగా భూములు ఉండేవి. పెద్ద ఆవుల మంద కూడా ఉండేది. ఒకనాడు దూరాన పొలాలలో ఒక ఆవు ఈనింది. మా నాన్న ఆ ఆవును దూడను ఇంటికి తీసుకురమ్మని నన్ను పంపాడు. నేను సూర్యోదయాన్ని లేచి అక్కడికి వెళ్ళి దూడను ఎత్తుకుని బయలుదేరాను. ఆవు నా వెనకాలే రాసాగింది. నేను కొద్ది దూరం నడిచేసరికి పెద్ద పెట్టిన వర్షం ప్రారంభమైంది. వర్షం నిలిచేదాకా ఎక్కడైనా నిలవవలసి వచ్చింది. కొంత దూరంలో ఏదో ఒక గుడిసె కనిపిస్తే అందులో నేను దూడతోనూ ఆవుతోనూ సహా తలదాచుకున్నాను. కొద్దిసేపటికల్లా ఆ గుడిసెలోకి పన్నెండు పెద్ద పిల్లులు వచ్చాయి. వాటిలో ఒకటి మిగిలిన వాటికన్నా పెద్దగా కనిపించింది. వాటి పెద్ద కాబోలు. ఆ పెద్ద పిల్లి మిగతా పిల్లులకేసి తిరిగి అరవనారంభించింది. పిల్లులన్నీ ఒక్కసారి కోలాహలంగా కూతలు పెట్టసాగాయి. వాటి అరుపులు చాలా భయంకరంగా ఉన్నాయి. అలా అరిచి అరిచి అవన్నీ ఆవుదూడ మీద పడి కొద్దిసేపట్లోనే దాన్ని చీల్చుకుని తినేశాయి. నాకు వాటిని చూస్తే భయము కోపము కూడా వచ్చింది. వాటిని తరిమి కొట్టబోయాను, కానీ నాకు సాధ్యం కాలేదు. అవి నా అదరింపులను ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. తర్వాత అవి మళ్ళీ అన్నీ కలిసి పెద్ద పెట్టిన భయంకరంగా అరిచాయి. వాటి ఆకలి ఇంకా తీరినట్టు లేదు. ఈసారి అవి ఆవు మీద పడి ఎముకలు తప్ప ఏమీ మిగలకుండా తినేశాయి. నాకు భయం జాస్తి అయింది. అవి మూడోసారి అరుపులు ఆరంభించేసరికి ఈసారి వంతు నాదే అని తెలుసుకుని కాలిసత్తువు కొద్దీ అడవిలోకి పరిగెత్తాను. ఆ రాక్షస పిల్లులు నన్ను తరుముకుంటూ వచ్చాయి. అయినా నేను వాటికి అందకుండా పరిగెత్తిపోయి గుబురుగాను ఎత్తుగాను ఉన్న చెట్టెక్కి వాటికి కనబడకుండా చిటారు కొమ్మల్లో గుబురులో దాక్కున్నాను. పిల్లులు నా జాడ తెలియక చెట్ల మధ్య చాలాసేపు కారాడాయి. అవి ప్రాణం విసిగి వెళ్ళిపోతాయేమో అని ఆశపడ్డాను. కానీ పిల్లుల పెద్ద నేనున్న చెట్టు కిందకే వచ్చి తల ఎత్తి నన్ను పసిగట్టి పైకి చూస్తూ అక్కడే తిష్టవేసింది. త్వరలోనే మిగతా పిల్లులు కూడా అక్కడికి వచ్చి చేరాయి. అవి నన్ను వదిలిపెట్టదలచలేదు. వాటిల్లో ఒకటి చెట్టుకి రావడం ప్రారంభించింది. అది నాకు అందుబాటులోకి వచ్చేదాకా ఆగి నా దగ్గర ఉన్న చాకుతో దాన్ని పొడిచి చంపేశాను. అది కాస్త కింద ఉన్న తోటి పిల్లుల మీద పడింది. దానితో పిల్లుల పెద్దకు ఆగ్రహం వచ్చింది. అది పాములాగా బుసలు కొట్టి మిగిలిన పిల్లులతో ఏదో అన్నది. వెంటనే పిల్లులు అన్నీ కలిసి నేను ఎక్కిన చెట్టు వేళ్లలో ఒక పెద్ద వేరును తెంపడానికి దాని చుట్టూ చేరి గోళ్లతో తవ్వనారంభించాయి. త్వరలోనే ఆ వేరు తెగి చెట్టు కొంచెం ఒరిగింది. చెట్టు పడిపోతున్నదని భయపడి నేను చావు కేక పెట్టాను.
చెట్టు ఒరిగిందే గాని పడలేదు. పిల్లులు మరొక పెద్ద వేరును తెంపడానికి ఉపక్రమించాయి. అది కూడా తెగిపోయేసరికి చెట్టు మరికొంచెం వంగింది. నేను ప్రాణభయంతో మళ్ళీ చావు కేకలు పెట్టాను. పిల్లులు ఇక మరొక వేరును తెంపే ప్రయత్నం ప్రారంభించాయి. ఈ పని పూర్తి అయ్యేసరికి చెట్టు ఒరిగి నేల మీద పడిపోయింది. నేను మాత్రం ప్రాణభయంతో చెట్టు కొమ్మను గట్టిగా కరుచుకుని పిల్లులకు ఆహారం కావడానికి సిద్ధపడ్డాను. అయితే నేను పెట్టిన కేకలు వృధా పోలేదు. దూరాన చుట్టుపక్కల పొలాలలో పనిచేసుకుంటున్న వాళ్ళు నా కేకలు విని పలుగులు, పారలు, కర్రలు తీసుకుని నాలుగు వైపుల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళను చూసి పిల్లులు పారిపోయాయి. కానీ రైతులు వాటిని చుట్టుముట్టి ఒక్కదాన్ని కూడా మిగల్చకుండా చంపేశారు. వీరదాసు ఈ సంఘటన చెప్పి, మహారాజా, మీరు మమ్మల్ని నేరస్తులుగా విచారించి ఉరితీసిన దానికన్నా ఆ రాక్షస పిల్లులు పీక్కు తినడం మరింత ఘోరం కాదా అన్నాడు. నిజమే, నీ కథ బాగానే ఉన్నది. ఇలాంటిదే నీ జీవితంలో జరిగిన మరొక దారుణ సంఘటన చెప్తే నీ మరొక కొడుకును క్షమిస్తాను అన్నాడు రాజు. వీరదాసు కొంచెం ఆలోచించి, అలాంటి సంఘటన మరొకటి ఉన్నది మహారాజా అన్నాడు. ఉంటే చెప్పు అన్నాడు శ్యామలరాజు. Panchakalyani రెండవ భాగం సమాప్తం. మూడు నాలుగు భాగాలు తరువాయి.